కరీంనగర్లోని ప్రభుత్వ టీబీ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిరుపేదలైన యాభై మంది టీబీ పేషెంట్లకు కిట్స్ కార్యక్రమం నిర్వహించారు. అందుకు ఖర్చు మొత్తం డాక్టర్ రవీందర్ అందజేశారు. సింహరాజు కోదండరాం పుట్టినరోజు సందర్భంగా పోషకాహారం ఇరవై మందికి కిట్స్ అందజేశారు. జిల్లా T B officer doctor Ravinder Reddy మాట్లాడుతూ కరీంనగర్ జిల్లాలో ప్రతి నెల నూట యాభై మంది టీబీ పేషెంట్స్ వస్తుంటారు. పప్పులు, నూనె, ఇతరత్ర టీబీ వ్యాధి సోకిన పేద పేషెంట్లను పోషకాహారం కిట్స్ ఎంతో అవసరం ఉందన్నారు. యాభై మంది నిరుపేదలకు కిట్స్ అందించాలని కోరారు. ఇవే కాకుండా సైకో కెపాసిటీ స్థాయిలో సహాయ సహకారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కరీంనగర్ గవర్నమెంట్ టీబీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి టీబీ పేషెంట్లు, ముఖ్యంగా పేదలైనటువంటి ఒక యాభై మంది పేషెంట్లు ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఇన్ఛార్జ్ డాక్టర్ అయినటువంటి మన రవీందర్ రెడ్డి గారు తెలియజేయటం జరిగింది. అయితే వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు తర్వాత ఈరోజు ఈ three twenty G Lions Clubs International district three twenty G జిల్లా గవర్నర్ అయినటువంటి నేను, నా పేరు సింహరాజు కోదండరాం, నాది ఈరోజు పుట్టినరోజు కూడా. ఈ పుట్టినరోజు సందర్భంగా ఆ పేద రోగులైనటువంటి టీబీ రోగులైనటువంటి వారికి వారికి ముఖ్యంగా ఏంటంటే కొన్ని పోషకాహారానికి సంబంధించినటువంటి వస్తువులు, ఆహార పదార్థాలు కావాలని అన్నారు. దాంట్లో భాగంగా పప్పులు, నూనెలు, తర్వాత ఇతర సామాగ్రితో సహా కిట్స్ వారికి ఒక ఇరవై మందికి ఈరోజు అందించడం జరిగింది. దాన్ని ముఖ్యంగా ప్రోత్సహించినటువంటి డాక్టర్ రవీందర్ రెడ్డి గారు కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ సేవా కార్యక్రమం చేసే అదృష్టం భగవంతుడు కల్పించినందుకు నేను సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన దగ్గర మన జిల్లాలో టీబీ పేషెంట్లు నెలకొక నూట యాభై మంది డయాగ్నోజ్ అవుతూ ఉన్నారు. సో దీంట్లో అన్ని రకాల అవసరం ఉన్న వాళ్ళు కనీసం నెలకు యాభై మంది ఉంటున్నారు. సో వీరి కోసమని మా మేము అడిగినందుకు ముందుకు వచ్చినందుకు లయన్స్ క్లబ్ ఈ గ్రూప్ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను. సో ఈ రకంగా మనకు ప్రతి నెల కనీసం యాభై మందికి పూరెస్ట్ ఆఫ్ the పూర్కి ఇట్లాంటి సహాయం అవసరం ఉన్నది. సో దీంట్లో మనకు పప్పులు, నూనె, పల్లి, రైస్, సో మీరు ఏ రకంగానైనా ఇవ్వచ్చు. ఇవన్నీ కాకుండా మీరు ఏ రకంగా సైకో సోషల్ సపోర్ట్ కూడా ఇవ్వచ్చు. ఒక్కొక్కరు ఇండివిజువల్ కెపాసిటీగా కూడా ఇచ్చు, ఒక గ్రూప్ లాగా, ఒక ఆర్గనైజేషన్ లాగా కూడా మీరు సపోర్ట్ చేయవచ్చు. అవసరం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరు ఎవరైనా సరే సహాయం చేయడానికి ముందుకు వచ్చినట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము స్టేజ్ని అరేంజ్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.